ఇప్పటిదాకా మీరు ట్వంటీ ఎయిట్ ల్యాక్స్ తోటి చేసిన స్ట్రక్చరు, అందులోని మొక్కలు, అలాగే ఇక్కడ ఈ రీసెర్చ్ సెంటర్లో ఉన్న నలభై నాలుగు రకాలకి సంబంధించిన జాతులు, I mean నలభై నాలుగు రకాల వెరైటీస్ సంబంధించిన డ్రాగన్ మొక్కలకు సంబంధించి, తర్వాత డిఫరెంట్ are and D parameters గురించి తెలుసుకున్నారు. ఇప్పుడు ఇరవై ఎనిమిది లక్షల రూపాయలు ఖర్చు పెట్టి చేసిన స్ట్రక్చర్ని పన్నెండు లక్షల రూపాయలకి ఎలా తగ్గించాము, పన్నెండు లక్షల రూపాయలు పెట్టి చేసిన స్ట్రక్చర్ని ఏడున్నర లక్షల రూపాయలకి ఎలా తగ్గించాము అన్న విషయం గురించి మాట్లాడదాం. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ స్ట్రక్చర్ ఖర్చు పన్నెండు లక్షల రూపాయలు ఒక ఎకరానికండి, మొక్కలతో కూడా కలుపుకొని. మీరు చూసినట్లయితే ఈ four and half by four and half inch డయామీటర్తో ఉన్న cement pole ten feet pole వేసుకోవడం జరిగింది. ఆ జిఐ స్ట్రక్చర్ బదులుగా మొత్తం ఒకేసారి టెన్ ఫీట్ పోల్ వేసుకోవడం జరిగింది. దీంట్లో సేమ్ ఇక్కడ మీరు చూసినట్లయితే ఈ థర్టీ టూ ఇంచ్ వెడల్పున్న యాంగులరు జిఐ యాంగులర్ పెట్టాము. ఇక్కడ నుంచి ఇక్కడికి పద్దెనిమిది అంగుళాలు అండి, పద్దెనిమిది నుంచి ఇరవై అంగుళాలు గ్యాప్ ఉండే విధంగా ఇక్కడ మళ్ళీ సిక్స్టీన్ ఇంచెస్ తోటి సేమ్ యాంగులర్ పెట్టడం జరిగింది. ఆ స్ట్రక్చర్లో ఈ స్ట్రక్చర్లో యాంగులర్స్ విడ్త్ సైజు సేమ్ అనమాట. సేమ్ ఈ ఈ కెనపీ మొత్తం కూడా ఇలా డ్రైన్ అయ్యి ఇలా రావడం కోసం, షేప్ ఫామ్ అవడం కోసం ఇక్కడ వెడల్పు ఎక్కువ, అక్కడ వెడల్పు తక్కువ చేయడం జరిగింది. అయితే అక్కడ మనం జిఐ పైపులు వాడాము, ఇక్కడ కూడా మనం జిఐ పైపుకు బదులుగా డైరెక్ట్గా వైర్ వాడడం జరిగింది. ఇక్కడ సింగిల్ వైరు, ఇక్కడ డబుల్ వైరు వాడటం జరుగుతుంది, రెండు వైర్లు అండి. దీన్ని పెట్ వైర్ అంటారు, ఫోర్ ఎంఎం పెట్ వైరు. కాకపోతే అందరికీ ఈ పెట్ వైర్కి బదులుగా ఇట్లాంటి టాటా ఫోర్ ఎంఎం వైర్ మాత్రమే రికమెండ్ చేస్తున్నాను ఇప్పుడు. ఎందుకంటే ఎవరన్నా ప్రూనింగ్ చేసేటప్పుడు కట్ చేస్తే ఈ వైర్ తెగిపోతుంది, మళ్ళీ దాన్ని రీప్లేస్ చేయాలన్నా టైట్ చేసి లాగాలన్నా చాలా కష్టంతో కూడిన పని. అందువల్ల ఈ టాటా ఫోర్ ఎంఎం వైరు ఇక్కడ రెండు లైన్లు, ఇక్కడ రెండు లైన్లు, పైన ఇక్కడ ఒకటి లేదంటే రెండు లైన్లు, ఇక్కడ ఒకటి లేదంటే రెండు లైన్లు వాడుకుంటే సరిపోతుంది. ఇది ఒకసారి చూడండి మనం ఎలా బిగించాము. ఇది భూమి నుంచి సుమారు ఆరు అడుగుల హైట్లో ఈ యాంగులర్ ఇలా ఫిట్ చేయడం జరిగింది. ఫస్ట్ లేయరు ఈ ఆరు అడుగుల హైట్ నుంచి ఇరవై అంగుళాల కిందకి మన ఇంకొక లేయర్ యాంగులర్ బిగించడం జరిగింది. ఇక్కడ నుంచి సుమారు నాలుగు అడుగుల హైట్లో మనకి భూమిలోకి సిమెంట్ పోల్ ఉంది. మనం అక్కడ చూసిన విధంగానే ఈ డ్రిప్ ఏదైతే ఉందో అది మనం భూమి నుంచి వన్ అండ్ హాఫ్ ఫీట్ హైట్లో భూమి నుంచి ఈ డ్రిప్ ఆన్లైన్ డ్రిప్పర్ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. అక్కడ నుంచి సుమారు ఒక మూడు అడుగుల గ్యాప్ పెట్టుకొని సుమారు ఒక మూడు అడుగుల గ్యాప్ పెట్టుకొని ఇక్కడ భూమిలో ఈ యాంకర్ రాడ్ ఒక నాలుగు నుంచి ఐదు అడుగుల లోతు జేసీబీ తోటి గుంత తీసుకొని ఆ గుంతలో మనం యాంకర్ రాడ్ వేసుకొని దానికి ఈ Tata four M M wire fit చేసుకొని ఇలా సపోర్ట్ కోసం కట్టడం జరిగింది. అలాగే దీనికి ఆపోజిట్ సైడు ఇక్కడ పోల్ కూడా సెట్ చేయడం జరిగింది. సో మనకి రెండు వైపులా బయట వైపు లాగుతుంది, లోపల వైపు పుష్ చేస్తుంది, రెండు వైపులా కూడా మంచి సపోర్ట్ ఇవ్వడం జరిగింది.
ఇక్కడ ఏదైతే విధంగా చూసారో ఈ లైన్కి అవతల వైపు సేమ్ ఇలాగే బయట నుంచి భూమిలోకి యాంకరు, అవతల వైపు నుంచి పుషింగ్ సపోర్ట్ ఉంటుంది. సో ఈ డ్రిప్ టూ లేయర్స్ ప్లాంట్స్ అయిపోయిన తర్వాత మళ్ళీ మీరు పైన గమనించారు అంటే ఇక్కడ మీరు చూసినట్లయితే సేమ్ డ్రిప్కి సంబంధించిన సిక్స్టీన్ ఎంఎం లీటర్లో మైక్రో స్ప్రింక్లర్ ఇరిగేషన్ కోసం కట్టడం జరిగింది. అండ్ దానికి చివర్లు ఇట్లా బయటకు తీసుకొని మనం ఎప్పుడైనా నలకలు ఏదన్నా ఉంటే కూడా ఫ్లష్ చేసుకోవడం కోసం ఈ ఫ్లష్ వాల్ బిగించుకోవడం జరిగింది. మనకి ఏదైతే పైన సపోర్ట్ కోసం మనం మైక్రో మనం ముప్పాతిక పైపులు వేసుకున్నామో ఆ పైపు స్ట్రక్చరు, దానికి రెండు వైపులా పెట్టు వైరు, దానిపైన fifty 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 percentage mono mono white colour shade net fitting, ఈ స్ట్రక్చర్ అంతా కలిపి మెటీరియల్ మొక్కలతో లేబర్ ఖర్చుతో కలిపి ఒక ఎకరానికి పన్నెండు లక్షల ఖర్చు అయిందండి. ఈ స్ట్రక్చర్లో ఉన్న ఎలిమెంట్స్లో ముఖ్యంగా మనకి సిమెంట్ పోల్ అండి. ఒక్కొక్క సిమెంట్ పోలు పదడుగుల సిమెంట్ పోలు మేము తయారు చేసుకున్నది ఆరు వందల యాభై రూపాయలు ఖర్చు వచ్చింది. ఆరు వందల యాభై రూపాయలు అంటే ఎకరానికి సుమారుగా మనకి మూడు వందల ఇరవై సిమెంట్ పోల్స్ అవసరం అవుతుంది. అంటే రెండు లక్షల నుంచి రెండు లక్షల ఇరవై వేలు వరకు సిమెంట్ పోల్స్ ఖర్చు అవుతుంది. ఈ పోల్కి పోల్కి మధ్యలో ఇక్కడ మనం పన్నెండు అడుగుల గ్యాప్ పెట్టడం జరిగింది. లైన్కి లైన్కి మధ్యలో కూడా పన్నెండు అడుగుల గ్యాప్ పెట్టడం జరిగింది. మీరు ఒకసారి గమనించినట్లయితే ఇక్కడ పోల్కి పోల్కి మధ్యలో ఉన్న గ్యాప్లో ప్రతి తొమ్మిది అంగుళాలకి ఇలా మనం <clears throat> వెదురు బొంగు ఒకటి పెట్టుకొని వెదురు బొంగుకి రెండు వైపులా రెండు ప్లాంట్స్ పెట్టడం జరిగింది. చాలామంది తెలవక ఏం చేస్తున్నారంటే ఈ బెడ్ పైన ఇక్కడ ఒక మొక్క నాటుకున్నట్లయితే ఆ చివర ఇంకొక one one and half feet two feet గ్యాప్లో ఇంకొక మొక్క నాటడం జరుగుతుంది. దానివల్ల మీకు ఏమవుతుందంటే ఇప్పుడు ఇలా యాక్సెస్ చేయడం, ఇలా కొమ్మలు ఉండడం వల్ల ఇక్కడ కలుపు తీయడం లేదా ఎరువులు వేయడం వల్ల అలాంటి రెగ్యులర్ మెయింటెనెన్స్ యాక్టివిటీస్కి యాక్సెస్ చేయడం చాలా కష్టం అవుతుంది. అందువల్ల ఇది షాలో రూట్ సిస్టమ్, అంటే పీచువేర్ వ్యవస్థ, root contention, root competition, nutritions కోసం అవి కొట్టుకోవడం లాంటివి ఏం జరగవు. మీరు చక్కగా ఇలాంటి కర్ర పెట్టి దానికి ఏమాత్రం గ్యాప్ లేకుండా రెండు వైపులా రెండు మొక్కలు పెట్టుకుంటే ఇక్కడ నుంచి ఇక్కడికి సుమారు రెండున్నర అడుగుల గ్యాప్ ఉంది. ఈ రెండున్నర అడుగుల్లో షాలో రూట్ సిస్టమ్ కాబట్టి ఈ రూట్స్ అన్నీ కూడా భూమిలోంచి ఇక్కడ వైపు రావడానికి ఛాన్స్ ఉంది. కాబట్టి ఎలాంటి రూట్ కంటెన్షను, రూట్కు సంబంధించిన కాంపిటీషన్ జరగదు. మీరు చక్కగా ఈ డిజైన్లో వేసుకోవచ్చు. ఇందులో మీరు భవిష్యత్తులో ఏదైనా వీడి మ్యాట్ లాంటిది వేసుకోవాలన్నా కూడా ఈ మధ్యలో గ్యాప్ లేకుండా చక్కగా వీడి మ్యాట్ వేసుకోవడానికి కూడా అవకాశం ఉంటుంది. అదే మీరు ఎప్పుడైతే రెండు మొక్కల మధ్యలో సుమారు అడుగున్నర రెండు అడుగులు గ్యాప్ పెడతారో అది మీ అన్ని మెయింటెనెన్స్ యాక్టివిటీస్ కూడా చాలా కష్టంగా మారుతుంది. ఈ స్తంభానికి స్తంభానికి మధ్యలో మీరు పెట్టిన వెదురు బొంగులు పన్నెండు అడుగులకి పన్నెండు వెదురు బొంగులు పెట్టారు కాబట్టి ఒక్కొక్క బొంగు సుమారు పదిహేను నుంచి ఇరవై రూపాయలకు దొరుకుతుంది. అలాగే బొంగుకి రెండు మొక్కలు పెడుతున్నారు కాబట్టి ఎకరానికి సుమారు ఆరు వేల మొక్కల డెన్సిటీ మీకు వస్తుంది కాబట్టి మొక్కలకి సుమారు మూడు నుంచి నాలుగు లక్షల రూపాయల మొక్కలు ఖర్చు వస్తుంది. డ్రిప్ ఇరిగేషన్ మీరు చూసినట్లయితే అరవై వేల నుంచి లక్ష రూపాయల వరకు డ్రిప్ ఇరిగేషన్ కాస్ట్ వస్తుంది. అలాగే ఓవర్ హెడ్ మైక్రో స్ప్రింక్లర్స్ ఇరిగేషన్ కూడా ఇంకొక యాభై వేల రూపాయల వరకు ఎకరానికి ఖర్చు వస్తుంది. దీంతో పాటుగా చేసిన లేబర్కి ఒక్కొక్క స్తంభానికి సుమారు రెండు వందల రూపాయలు కాంట్రాక్ట్ బేసిస్ మీద ఇవ్వడం జరుగుతుంది. అది పోల్స్ తీసి పెట్టడం కావచ్చు, యాంగులర్ ఫిట్టింగ్ కావచ్చు, వైర్ల ఫిట్టింగ్ కావచ్చు, తర్వాత మొక్కలు ప్లాంటేషన్తో కూడా కలిపి సుమారు రెండు వందల రూపాయలు ఒక స్తంభానికి ఖర్చు వస్తుంది. అంటే అదొక సుమారు ఒక లక్ష లక్ష ఇరవై వేల రూపాయలు మొక్కకు అయ్యే ఖర్చు, పెట్టడానికి అయ్యే లేబర్ ఖర్చు అవుతుంది. ఇవన్నీ కలుపుకొని ప్రాంతాన్ని బట్టి, మీకు మీరు ఎంగేజ్ చేసిన లేబర్ని బట్టి, మెథడ్ని బట్టి సుమారు ఒక యాభై వేలు అప్ అండ్ డౌన్గా ఏడు నుంచి ఎనిమిది లక్షల రూపాయల మధ్యలో ఒక ఎకరానికి ఖర్చు ఈ విధంగా వస్తుంది. అయితే ఈ ఏడు నుంచి ఎనిమిది లక్షల రూపాయల ఖర్చు పైన భవిష్యత్తులో మీరు ఒకవేళ షేడ్ నెట్ వేసుకోవాలి అనుకుంటే ఈ మోనోమోనో షేడ్ నెట్ అయితేనే మీకు మీటర్ ముప్పై నాలుగు నుంచి ముప్పై ఎనిమిది రూపాయలు దొరుకుతుంది. ఒక ఎకరానికి సుమారు ఎనభై వేల నుంచి లక్ష ఇరవై వేల రూపాయలు అవుతుంది. అదే మీరు టేప్ టేప్ షేడ్ నెట్ వేసుకున్నట్లయితే సుమారు పదిహేను నుంచి ఇరవై రూపాయల మధ్యలో ఒక ఒక స్క్వేర్ మీటర్ వస్తుంది. అది సుమారు నలభై వేల నుంచి అరవై వేల రూపాయలు ఒక ఎకరానికి వస్తుంది షేడ్ నెట్. కానీ దాని స్ట్రక్చర్కి అవసరమైన వైర్లు, దాని లేబర్ ఖర్చు కావచ్చు, అది ఇంకొక లక్ష రూపాయలు సుమారు అది యాడ్ అవుతుంది. నా సలహా ఏంటంటే రైతులకి డ్రాగన్ ఫ్రూట్ ఈ స్ట్రక్చర్లో వేసుకున్నప్పుడు పోల్స్ డబుల్ లేయర్ మాత్రం వేసుకొని పైన అవసరమైన మైక్రో స్ప్రింక్లర్ ఇరిగేషను, ఈ వైట్ కలర్ షేడ్ నెట్ అన్నది ఒక సంవత్సరం పండించుకున్న తర్వాత మీరు పెట్టిన పెట్టుబడి మొత్తం తీసుకున్న తర్వాత మాత్రమే మీరు నెక్స్ట్ లెవెల్ ఇన్వెస్ట్మెంట్కి వెళ్ళాల్సిందిగా నా సూచన. ఈ తొమ్మిదేళ్ల ప్రయాణంలో ఖర్చుకు సంబంధించి, స్ట్రక్చర్కు సంబంధించి అనేక అంశాల మీద are and D జరుగుతూనే ఉంది. దానికి సంబంధించిన ప్రోగ్రెస్ మీరు నా ఛానల్ ద్వారా కావచ్చు, ఇలాంటి మీడియా మిత్రుల ద్వారా కావచ్చు, మీరు తెలుసుకుంటా ఉన్నారు. అవి పక్కన పెట్టేస్తే ఎలాంటి సమస్యలు వచ్చాయి, దాన్ని ఎలా మేము ప్రోగ్రెస్ చేయగలిగామంటే ముఖ్యంగా ఇందులో స్టెమ్ క్యాంకర్ లాంటి డిసీజులు చాలా తీవ్రంగా జరుగుతున్నాయి, తీవ్రంగా వస్తున్నాయి. ముఖ్యంగా వర్షాకాలం, చలికాలం సీజన్లో అది ఎక్కువగా, దాని తీవ్రత ఎక్కువగా ఉంటుంది. అలాగే ఫ్రూట్ క్యాంకరు, తర్వాత మార్కెటింగ్కి సంబంధించిన ఛాలెంజెస్, వీటన్నిటికీ సొల్యూషన్ ఒకటి అవ్వకపోయినా కూడా వీటన్నిటికి సంబంధించి కాంక్రీట్గా ప్రి prevention is better than cure అన్న మోడల్లో సమస్య రాకముందే దానికి సంబంధించి ప్రివెన్షన్ అన్నది ఈ డిజైన్లోనే తీసుకోవడం జరిగింది. ముఖ్యంగా స్ప్రేలకు సంబంధించి ఇంతకుముందు మాన్యువల్ స్ప్రేస్ ఉండేది, ఇప్పుడు మేము ఆటోమేషన్ ట్రాక్టర్ బేస్డ్ స్ప్రేయింగ్స్ చేస్తున్నాము. రెండవది స్ప్రేస్ ఇంతకుముందు డే టైంలో చేసేవాళ్ళం, ఇప్పుడు సాయంత్రం ఏడు ఎనిమిది సాయంత్రం ఏడు ఎనిమిది గంటల తర్వాత మాత్రమే చేయగలుగుతున్నాం, చేస్తున్నాము. దానివల్ల మంచి రిజల్ట్ వస్తుంది. మూడోది, తొమ్మిది సంవత్సరాల క్రితం మేము స్టార్ట్ చేసినప్పుడు కెమికల్ ఫార్మింగ్ మీద ఆధారపడి చేసినప్పటికీ గడిచిన ఆరు సంవత్సరాలలో పూర్తిగా గో ఆధారిత వ్యవసాయం మీద వెళ్తూ ఈరోజు మేము నైంటీ టెన్ తొంభై శాతం ప్రకృతి వ్యవసాయం, గో ఆధారిత వ్యవసాయము, పది శాతం మాత్రమే కెమికల్ వ్యవసాయంలో ఉన్నాం. ఇలా ఒక్కొక్క అంశం మీద దాని దాని రూట్ కాజ్ ఏంటి అర్థం చేసుకొని టెక్నికల్ టెక్నికల్ గ్రౌండ్స్లో వర్క్ చేస్తూ ఒక్కొక్క సమస్యకి శాశ్వత పరిష్కారాన్ని ఎంచుకుంటూ ఇవాళ ప్రోగ్రెస్గా ముందుకు రాగలిగాము. భవిష్యత్తులో కూడా ఇప్పుడు ఏదైతే ఈ స్ట్రక్చర్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అంతా మీకు చెప్పగలుగుతున్నానో, ఇరవై ఎనిమిది లక్షల రూపాయలు ఖర్చు పెట్టిన దాన్ని ఏడు లక్షల రూపాయల వరకు తీసుకురాగలిగాము, దాని ఇన్ఫర్మేషన్ మీకు చెప్పగలుగుతున్నాను. ఈ స్ప్రేలకు సంబంధించింది కామన్గా వచ్చే సమస్యలు, వాటి ప్రివెన్షన్స్, వాటి బెటర్ మేనేజ్మెంట్కి సంబంధించిన విషయాలు కూడా ఓపెన్గా ఎవరైతే రైతులు మాతో కలిసి ప్రయాణిస్తారో వాళ్ళందరికీ కూడా మేము ఓపెన్గా చెప్పి weekly based, monthly based protocols, spray schedules, fertigation schedules ఇచ్చి వాళ్ళతో ఫాలోఅప్ చేసుకొని అందరం కూడా సక్సెస్ వైపు వెళ్ళాలన్న ఆశతోటి, ఆ ఎయిమ్ తోటి ప్రోగ్రెస్ చేస్తున్నాం. సో లైటింగ్కి సంబంధించి మీతో పంచుకోవాల్సిన ఇంకొక అంశం ఏంటంటే, ఇక్కడ చూసారు కదా, ఇది రెగ్యులర్గా మనకు కనిపించే లైట్ అనమాట. ఇదే మీరు చూసినట్టయితే ఇది ఎల్ఈడి లైట్.
రైట్. సో ఇప్పుడు ఈ లైట్స్ ఈ లోకల్గా డొమెస్టిక్గా తయారైన లైట్స్ అండి. ఇవి కాకుండా హైదరాబాద్లో ఒక ఫ్రెండ్ ఉన్నారు, ఆయనతోటి నాకు కావాల్సిన ల్యూమినస్లో సపరేట్ లైట్స్ డిజైన్ చేసుకోవడం జరిగింది. కాకపోతే దాని ప్రొడక్షన్ కాస్ట్ అనేది సుమారు రెండు వందల యాభై రూపాయల నుంచి నాలుగు వందల రూపాయల దాకా రావడం జరిగింది. అలాగే రంగ్ దంగ్ అనే ఒక కంపెనీ వియత్నాంలో ఉంది, వాళ్ళ ద్వారా కూడా కొన్ని శాంపుల్ లైట్స్ ఇంపోర్ట్ చేసుకోవడం జరిగింది. అయితే ఇంపోర్ట్ చేసినప్పుడు దాని ప్రొడ దాని కాస్ట్ కూడా చాలా ఎక్కువగా ఉండడం జరిగింది. ఓవరాల్గా different frequencies, different manufacturing of lights మీద ఎక్స్పెరిమెంట్ చేసిన తర్వాత మాకు అర్థమైన విషయం ఏంటంటే, ఈ ఆర్టిఫిషియల్ లైట్స్ ద్వారా ఏదైతే ఫ్రూటింగ్కి మనం ఇంట్రడ్యూస్ చేయాలనుకుంటున్నామో, చేసిన ద్వారా వచ్చిన ప్రొడక్షను మనకు అది నెగిటివ్ రిజల్ట్స్ ఇస్తుంది, లైటింగ్కి వెళ్ళడం అవసరం లేదు రైతులు అన్న అన్న కంక్లూజన్కి మేము రావడం జరిగింది. ఎందుకు అంటే ఇంపోర్ట్ లైట్స్ గురించి మర్చిపోండి, ఈవెన్ మనం డొమెస్టిక్గా తీసుకునే లైట్ కూడా ఏ ఎల్ఈడి లైట్ అయినా నూట పది నుంచి నూట యాభై రూపాయల మధ్యలో మనకు అందుబాటులో ఉంది. మనం అక్టోబర్ సీజన్లో లైటింగ్ పెడితే మళ్ళీ అక్టోబర్ సీజన్ అంటే వన్ ఇయర్కి వాళ్ళు వారంటీ ఇస్తున్నారు, వన్ ఇయర్ తర్వాత ఏ కంపెనీ కూడా వారంటీ ఇవ్వట్లేదు. సో మనం ఓపెన్ ఫీల్డ్స్లో పెట్టినప్పుడు వన్ ఇయర్ తర్వాత అది పని చేయకపోతే మళ్ళీ కొత్త లైట్ కొనాలి, ఒకటి. రెండోది, మనకి అక్టోబర్, నవంబర్, డిసెంబర్ మూడు నెలలు మాత్రమే ఇది వింటర్లో ఆఫ్ సీజన్ క్రాప్ని ఇస్తుంది ఆర్టిఫిషియల్ లైట్. ఆ మూడు నెలల తర్వాత ఈ లైట్తో మనకు అవసరం లేదు, ఎందుకంటే సహజంగా మనకు తెలుగు రాష్ట్రాల్లో జనవరి సంక్రాంతి తర్వాత మనకి ఆటోమేటిక్గా డే లైట్ పెరుగుతుంది కాబట్టి ఆర్టిఫిషియల్ లైట్ అప్పుడు కూడా అవసరం లేదు. మూడో విషయం వచ్చేసరికి ఈ ఆర్టిఫిషియల్ లైట్ పెట్టినప్పుడు మనకి అగ్రికల్చర్కి ఈ ఎలక్ట్రిసిటీకి సంబంధించి సపరేట్ సబ్సిడీలు కానీ ఎలాంటి పవర్కి సంబంధించిన సబ్సిడీలు మనకు లేకపోవడం వల్ల ఈ పవర్ బిల్లులు, మంత్లీ పవర్ బిల్లులు మనకి చాలా ఎక్కువ రావడం వల్ల కూడా ఇది ఎకనామికల్గా రైతుకి బడ్జెట్లో వర్కౌట్ అయ్యే విధంగా కనిపించట్లేదు. నాలుగోది, ఆల్రెడీ రైతులు మన రైతులు మీరు ఒకసారి ఆంధ్ర తెలంగాణలో కానీ మిగతా రాష్ట్రాల్లో గమనించినట్లయితే నాలుగు సంవత్సరాలు తోట పెట్టి నాలుగు సంవత్సరాలు సక్సెస్ఫుల్గా మెయింటైన్ చేసిన రైతుల పర్సంటేజ్ చాలా తక్కువ ఉంది. మనం లైట్లు పెట్టాలంటేనే తోట వయసు మినిమం మూడు సంవత్సరాలు ఉండాలి. సో నాలుగు సంవత్సరాలు సక్సెస్ఫుల్గా మెయింటైన్ చేసిన రైతుల పర్సంటేజ్ చాలా తక్కువగా ఉంది. ఎందుకు అంటే మళ్ళీ ఆ స్ప్రే ప్రోటోకాల్స్ ఏదైతే ఉన్నాయో అవి తెలియకపోవడం వల్ల, డ్రిప్ ఫర్టిగేషన్కి సంబంధించిన ప్రోటోకాల్స్ తెలియకపోవడం వల్ల మెయింటెనెన్స్ ఖర్చులు అన్నవి ఒక ఎకరానికి లక్ష నుంచి రెండు లక్షలకు పైగానే ఖర్చు పెడుతున్నారు రైతులు. అది ఎప్పుడు కూడా మనకి నలభై నుంచి యాభై వేల రూపాయల మధ్యలోనే ఉండాలి ఎప్పుడు. ఇవన్నీ తెలియకపోవడం వల్ల రైతులు పెట్టుబడి పెరిగిపోవడం వల్ల ఈ మళ్ళీ సపరేట్గా ఆర్టిఫిషియల్ లైట్ పెట్టి మనం లాభాలు సంపాదించాలన్న ఆలోచనలోకి లైట్లు రైతులు వెళ్ళలేకపోతున్నారు. ఈ అన్ని అంశాలను పరిశీలించినప్పుడు ఈ ఆర్టిఫిషియల్ లైట్ ద్వారా మనం పంట తీసి ఆ రెండు నెలల్లో డబ్బు సంపాదించుకోవడం, ఆ లాభ నష్టాల లెక్కలు వేసుకున్నప్పుడు రైతుకి నష్టమే కానీ లాభం లేదు. దాని బదులుగా ఇప్పుడు నేను ఏదైతే పదడుగుల సిమెంట్ పోల్ స్ట్రక్చర్లో డిజైన్ చెప్తున్నానో ఆ మోడల్లో వెళ్ళడం వల్ల మనకు ఫిబ్రవరి నుంచే ఫ్రూటింగ్ రావడానికి ఛాన్స్ ఉంది. February, March, April, May, June ఈ ఐదు నెలలు ఎక్స్ట్రా మనం ఫ్రూట్ తీసుకుంటాము.
దాని గురించి ఇన్ని పారామీటర్స్ మీద, ఇన్ని అంశాల మీద are and D జరుగుతూ ఉందండి. సో లైట్స్కు సంబంధించిన సలహా వద్దు అని. ఈ వీడియోలో మీరు విన్న ఏ అంశం గురించైనా సరే మీరు ఎక్కువగా డీటెయిల్స్ తెలుసుకోవాలి, దీనిలో లోతుగా మీరు తెలుసుకోవాలి, మీరు ఇంట్రెస్ట్గా ఉన్నారు చేయాలి అన్న ఆలోచన మీకు ఉన్నట్లయితే కురేలా అగ్రో ఫార్మ్స్ గురించి నేను మాట్లాడుతున్నానండి. ఇది ఆంధ్రప్రదేశ్ గుంటూరు పల్నాడు జిల్లా మాచవరం మండలం వేమవరం గ్రామం, కురేలా అగ్రో ఫార్మ్స్ అండి. We have a open door policy. మీరు ఎనీ డే ఒకసారి ఫోన్ చేసి ఇన్ఫార్మ్ చేసి మీరు ఫామ్ విజిట్ చేసుకోవచ్చు. మీకు ఇన్ఫర్మేషన్ ఇవ్వడం కోసం మా మేము కానీ మా తమ్ముడు మా నాన్నగారు ఎవరో ఒకరు ఇక్కడ ఎప్పుడు అందుబాటులో ఉంటాం.